Hi bro.
Hi bro.
NTR వర్ధంతి సందర్భంగా చిన్న ఇష్యూ అయింది.
అవునవును.
అది ఎవరికి ఏమని సమాధానం చెప్తావు?
అంటే అది అక్కడ ఇక్కడ balakrishna గారిది తప్పులేదు. ఇక్కడ ntr ఫ్లెక్సీలు పెట్టడంలో కూడా తప్పులేదు.
హ్మ్.
వాళ్ళు ఫ్యాన్స్ అనేది సంతోషం కోసం పెట్టిర్రు.
హ్మ్.
కాకపోతే ఈ సమయంలో ఎందుకు అని balakrishna రియాక్ట్ అయ్యిండు. ఎందుకంటే మనం మామూలుగా మాట్లాడిన balakrishna అదే విధంగా ఉంటది.
హ్మ్.
ఎట్లా ఇప్పుడు అన్‌స్టాపబుల్ చూసినాం మనం. ఎప్పుడు మాట్లాడినా కొంచెం మన వాయిసే గంభీరంగా ఉంటది. అప్పటి కాలంలో ఉన్న ఎన్టీ రామారావు వారసత్వం కాబట్టి అలానే ఉంటది. దాని విషయంలో మాత్రం ఏం ఇష్యూస్ లేదు. జస్ట్ ట్రోలింగ్‌లు వాళ్ళు గాని ఇలా పైన థంబ్‌నెయిల్స్ రాయడంలో గాని కొంచెం మిస్టేక్ చేస్తుర్రే తప్ప, ట్రోలింగ్స్ వాళ్ళ మిస్టేక్ తప్ప గాని ఇక్కడ balakrishnaది, ntr దగ్గర ఏం మిస్టేక్ లేదు. జస్ట్ అక్కడ ఉండకూడదు ఆ సమయంకి. ఇప్పుడు ఎన్టీ రామారావుది అది జరుగుతుంది కాబట్టి ఆ సమయానికి అవసరం లేదన్నట్టు అంతే మాట్లాడాడు గానీ, మాట్లాడి ఉండొచ్చు మేబీ.
హ్మ్.
అంతేగాని అక్కడ balakrishnaది అయితే ఏమీ ఉండదని నా ఒపీనియన్. ప్లస్ అక్కడ ntr అంటే వాళ్ళిద్దరి రిలేషన్ మనం చెప్పనవసరం లేదు. చాలా వాళ్ళ బాండ్ కూడా మనం చాలా యాడింగ్‌లో చూస్తున్నాం మనం. ప్లస్ ఈవెంట్‌లలో చూస్తున్నాం. కాబట్టి చాలా సార్లు వాళ్ళు చాలా రిలేషన్ అయితే ఇంకా ఎక్కువనే ఉంది. కానీ మనమే ట్రోలింగ్స్ వాళ్ళ ఇదంతా చేస్తుర్రు తప్ప వాళ్ళదైతే ఏం లేదు.
అంటే సపోర్ట్ ఉంటదంటావు. balakrishna సపోర్ట్ NTRకి ఉంటదంటావు.
పక్కా వాళ్ళిద్దరి సపోర్ట్ ఉంటది. వాళ్ళిద్దరి రిలేషన్ కూడా మస్తు. బాబాయ్ అన్నప్పుడు కొడుకు అలా ఏం చేస్తుంటాడు? చేయడు కదా!
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా సరే బాబాయ్ బాబాయే, కొడుకు కొడుకే.
మరి ఫ్లెక్సీలు తీసామని ఎందుకన్నారు అన్న?
అహా! అంటే ఆ సమయానికి అట్లా పెట్టడం అనేది ఇబ్బందికరంగా అక్కడ ఉండడం. ఆ విషయం అట్లా అన్నాడు గానీ, కావాల్సి ఇప్పుడు ఆ సమయంకి ఇప్పుడు ఉన్న వర్ధంతి ప్లేస్‌లో ఎందుకన్నట్టు ఆ విషయంలో మేబీ అనుండొచ్చు. అంతేగాని కావాల్సి అయితే తీసేయమని ఉండడు. దానికి పెద్దగా ట్రోలింగ్స్ వాళ్ళు గాని ఇలా ఇష్యూస్ మామూలు అయి ఉంటాయని నా opinion.
Okay bro. Thank you.
నచ్చింది?
1 minute.